ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇటీవల టీఎన్జిఓ ప్రెసిడెంట్ మారం జగదీశ్వర్ గారు సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసి ఉద్యోగుల సమస్యలు అయితే వివరించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు అయితే ఈ విధంగా ఉన్నాయి. చూసినట్లయితే, TNGO Central Union Hyderabad, dearness allowance to the employees due for the period of January 2023, July 2023, January 2024, July 2024 and January 2025. Sanction of 5 pending DAs at once. Payment of arrears on cash request regarding. So 5 DA లు ఒకేసారి ఇవ్వాలి, వాటి ఎరియర్స్ కూడా ఒకేసారి ఇవ్వాలి అని చెప్పేసి వీళ్ళైతే సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే, we are to submit that there was recent hike in essential commodities, petrol, gas and other consumable items which are essential to lead day to day life. అంటే రోజువారీ ధరలు పెరుగుతున్నాయి కాబట్టి మీరు వెంటనే DA లు విడుదల చేయాలని చెప్పేసి చెప్తా ఉండడం జరిగింది. ఇక్కడ దానికి సంబంధించినటువంటి సమాచారం అయితే మీరు ఇవ్వడం జరిగింది. It is further submitted that the Government of India sanction dearness allowance installment. ఇక్కడ 5 DA లకు సంబంధించి ఇవ్వడం జరిగింది. So the dearness allowance installment to the state government employees, అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది, అలాగే స్టేట్ గవర్నమెంట్ కూడా ఇవ్వాలి అని చెప్పేసి అయితే వీరు మెన్షన్ చేశారు. Therefore, we request the government kindly to sanction pending dearness allowance for the period of January 23rd, July 23rd, January 2024, అలాగే July 2024 and pay the arrears in cash at once in the interest of the employees and pensioners అని చెప్పేసి మనకి ఇక్కడ మారం జగదీశ్వర్ గారు అలాగే జనరల్ సెక్రటరీ ఎండి హుసేన్ ముజీబ్ సీఎం గారిని కోరడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారం అయితే ఈ విధంగా ఉంది.